పిల్లలు, మీకు ఒక కథ చెప్తాను. సీతారాయుపేట అనే చిన్న గ్రామంలో అందరూ ఒక కుటుంబంలా ఉండేవారు. కానీ ఇటీవల కాలంలో గ్రామంలో చిన్న చిన్న గొడవలు పెరిగాయి. నీరు, పశువులు, పొలం దారులు, పిల్లల మధ్య గొడవలు. గ్రామం ఆనందం కొంచెం కొంచెంగా తగ్గిపోయింది. ఆ గ్రామంలో రామ్ అనే పిల్లవాడు చాలా తెలివిగా, మంచి మనసుతో ఉండేవాడు. కానీ రవి అనే మరో పిల్లాడు మాత్రం ఎప్పుడూ తగువు పెట్టడమే పని. కొత్తగా స్కూల్లోకి వచ్చిన టీచర్ పద్మగారు పిల్లలకు కొత్తగా బోధిస్తానని నిర్ణయించారు. ఒకరోజు ఆమె పిల్లలందరినీ పిలిచి అంటుంది, పుస్తకాలు చదవడం ముఖ్యం, కానీ ఈరోజు మన మనసు ఏమి చెప్తుందో చదువుకుందాం. ప్రతి ఒక్కరూ తమలో ఉన్న మంచి గుణం ఒకటి, మార్చుకోవాలనుకునే చెడు అలవాటు ఒకటి రాయండి అంటుంది. రామ్ రాశాడు, మంచి గుణం ఇతరులకు సహాయం చేయడం, మార్చుకోవాలి త్వరగా కోపం రావడం. రవి రాశాడు, మంచి గుణం ఖాళీగా వదిలేశాడు, మార్చుకోవాలి అబద్ధం చెప్పడం, గొడవ పెట్టడం. టీచర్ అది చూసి రవికి నవ్వి చెప్పింది, రవి, నీకు కూడా మంచి గుణాలు ఉన్నాయి. తప్పు చేసినప్పుడు దిగులు పడకూడదు, నేర్చుకునే అవకాశంగా తీసుకో. ఆ మాట రవి మనసులో పడింది. ఒకరోజు భారీ వర్షం పడింది. రవిని చూసిన రామ్ వెంటనే తన గొడుగు ఇచ్చి ఇంటికి తీసుకొచ్చాడు. రవి ఆశ్చర్యపోయాడు. నాకు గొడుగు ఎందుకు ఇచ్చావు? నేను నీతో ఎప్పుడూ తగువు పడతా కదా అన్నాడు. రామ్ నవ్వి, అది పక్కన పెట్టు రవి, మనం ఒకే గ్రామం, మనం ఎప్పుడూ ఒకటి. రవి మనసు బాగా బాధపడింది. అతడికి మొదటిసారి మనసు అనే విషయం అర్థమవుతుంది. అర్ధరాత్రి రవి ఇంటి దగ్గర చిన్న అగ్ని అంటుకుంటుంది. గ్రామం అంతా భయపడ్డారు. రామ్ ముందుకు వచ్చి నీళ్లు పోసి సహాయం చేశాడు. అప్పుడు సీతారామమ్మ అనే పెద్దావిడ వచ్చి ఇలా అంది, చూస్తున్నారా, చిన్న మనసు కూడా పెద్ద గ్రామాన్ని మార్చగలదు. మనసు మంచిదైతే గ్రామం వెలుగుతుంది. గ్రామ పెద్దలు నిర్ణయించారు, ప్రతి శనివారం మనసు సభ పెట్టి అందరూ తమ సమస్యలు, మంచి పనులు పంచుకోవాలి. సభ మొదటి రోజు రవి అందరి ముందు నిలబడి ఇలా చెప్పాడు, నాకు కోపం ఎక్కువ, అబద్ధాలు చెప్పేవాణ్ణి. కానీ రామ్ నన్ను మార్చాడు. ఇక నుంచి నేను మంచి పిల్లవాడిగా ఉంటాను. గ్రామం మొత్తం చప్పట్లు కొట్టింది. అప్పటి నుంచి రవి ఇతరులకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. పొలం నీళ్లు పంచడం, పాఠశాల పరిశుభ్రతలో పనిచేయడం, చిన్న పిల్లలకు చదువు చెప్పడం. అతన్ని చూసి ఇతర పిల్లలు కూడా మారడం మొదలుపెట్టారు. ఒకరోజు గ్రామం మొత్తం కలిసి కొత్త చెట్టు నాటారు. సీతారామమ్మ చెప్పింది, మార్పు మనిషిలో మొదలైతే గ్రామం మొత్తం వెలుగుతుంది పిల్లలు.